హైదరాబాద్లోని జనాభా సంఖ్య ప్రస్తుతం అయితే ఒక కోటి ముప్పై లక్షల మంది అయితే హైదరాబాద్లో ఉన్నారు. సో వాళ్ళకి సదుపాయాలు కావాలి కదా, వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కూడా ప్రతి సదుపాయం కూడా అందించాలి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రభుత్వం చూసుకోవాలి. అందుకని చెప్పేసి ప్రభుత్వం కూడా వాళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లోని ఎప్పటికప్పుడు కూడా సదుపాయాలు అందిస్తూ ఉంటుంది. సో కానీ దాన్ని చాలామంది వృధా చేస్తున్నారు అనమాట. ఆ సదుపాయాల్ని చాలామంది వృధా చేస్తున్నారు. ఎందుకంటే అటువంటి సదుపాయాల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెడుతుంది. ఆ కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మరి ప్రజలు కూడా దాన్ని కొంచెం ఆలోచించి అది మన కోసమే ఇది అంత కూడా ఖర్చు పెడుతుంది, అటువంటి దాన్ని మనం వృధా చేయకూడదు కదా అని చెప్పి అనుకోవాలి కదా. సో నేను దేనికోసం చెప్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, మంచినీటి కోసం చెప్తున్నాను. నీటి పాలనా మండలి ఏదైతే ఉందో అది విపరీతమైన హెచ్చరించిందన్నమాట. ఏ విధంగా? మేము గోదావరి నుంచి దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్లు పైప్ లైన్లు వేసి మీకోసం తీసుకొస్తున్నాము, అదేవిధంగా కృష్ణానది నుంచి కూడా తీసుకొస్తున్నాము, అదేవిధంగా ఆ పక్కన ఇంకో రెండు మూడు నదులు ఉన్నాయి, దాని నుంచి కూడా కనీసం ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల నుంచి పైప్ లైన్లు వేసుకొని తీసుకొస్తున్నాము. మీరు మాత్రం మీ ఇష్టానుసారంగాను నీటిని వృధా చేస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు బయట రోడ్లు కడగడానికి, అదేవిధంగా మీరు కార్లు కడగడానికి, అంతేకాకుండా పైపు వదిలేసి వాటర్ని అదేవిధంగా ఈ బకెట్లో వదిలేసి మీ ఇష్టానుసారంగా వదిలేస్తున్నారు. కానీ మేము ఆ వాటర్ని తీసుకురావడానికి నానా తంటాలు పడి, అంతేకాకుండా దాన్ని శుద్ధి చేసి కొన్ని కోట్లు మీకు ఖర్చు పెట్టి మీకు అందిస్తుంటే మీరు మాత్రం వాటర్ని మొత్తం వృధా చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చిందన్నమాట. ఈ కొత్త చట్టం ఏంటంటే హైదరాబాద్ హైదరాబాద్ వాసులకి ఒక హెచ్చరిక అని చెప్పింది. ఈ కొత్త చట్టంలో ఎవరైనా కానీ నీటిని వృధా చేస్తూ కనిపిస్తే వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పేసి ఆ చట్టంలో క్లియర్గా రాసిందన్నమాట. ఆ పక్షంలో ఎవరైనా కానీ నీటిని వృధా చేస్తే కనుక వాళ్ళకి పది ఏళ్ళు జైలు శిక్ష, అదేవిధంగా పదివేలు జరిమానా అని చెప్పేసి కూడా ఆ చట్టంలో రాసి ఉంది. నీటిని ఎవరు కూడా వృధా చేయకూడదు. ఎందుకంటే ఆ నీటి కోసమే మనం గోదావరి కృష్ణా నుంచి కొన్ని వందల కిలోమీటర్ల నుంచి పైప్ లైన్లు వేసి మరీ తీసుకొచ్చి ఇక్కడ శుద్ధి చేసి మీకు అందిస్తున్నాము. అటువంటి దాన్ని వృధా చేయకూడదని విన్నపించుకుంటున్నాం, ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేసింది. సో దీనివల్ల అయితే చాలా మంది మారతారు అనుకుంటున్నా. ఎందుకంటే చాలా మంది విచ్చలవిడిగా వాటర్ని వాడుతూ ఉంటారు. సో మనం కార్ వాష్లు అదేవిధంగా బైక్ వాష్ల దగ్గర చూసుకుంటే కనుక కార్ వాష్ బైక్ వాష్ ఏంటంటే అది ప్రభుత్వానికి ట్యాక్స్ కడతారన్నమాట. ఎందుకంటే అది ఒక షాప్ కాబట్టి వాళ్ళు మున్సిపాలిటీకి లేదా కార్పొరేషన్కి వాళ్ళు డబ్బులు కడతారు. డబ్బులు కట్టి ఇంత లిమిట్ వాటర్ అని చెప్పేసి ఉంటుంది. ఆ లిమిట్ ప్రకారమే వాళ్ళు వాటర్ కూడా కొనుక్కుంటారు. ఆ వాటర్ తోటి వాళ్ళు ఈ కార్ వాష్ బైక్ వాష్ చేస్తారు. వాళ్ళతో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరితో ఇబ్బంది? ఇంట్లోని బయట పైపు ఓపెన్ చేసి కింద బకెట్ పెట్టి వదిలేసి వదిలేస్తూ ఉంటారు. అంతేకాకుండా బయట రోడ్డు అత్తమాట్లు కడుగుతూ ఉంటారు. అంతేకాకుండా బైక్ని అత్తమాట్లు కడుగుతూ ఉంటారు, కారుని అత్తమాట్లు కడుగుతూ ఉంటారు. వాటర్ ఏ విధంగా వేస్ట్ చేస్తారంటే ఓ పక్కన పైపు ఓపెన్ చేసి వాటర్ పోతూనే ఉంటది. వీళ్ళు మాత్రం ఈ చిన్న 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 చితక పనులు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే బద్ధకం, అది కట్టడానికి బద్ధకం మాట.
వాళ్ళకి చాలా చిన్నగా ఉందన్నమాట. అది కట్టడానికి చాలా బద్ధకంగా అనిపిస్తుందేమో. కానీ ఆ వాటర్ కోసం telangana ప్రభుత్వం కొన్ని కోట్లు ఖర్చు పెడుతుంది. అది కూడా ఎక్కడి నుంచి కొన్ని వందల కిలోమీటర్ల పైప్ లైన్లు తీసుకొస్తుంది. సో ఇదంతా మీకోసమే చేస్తున్నప్పుడు సో హైదరాబాద్ వాసులు తప్పనిసరిగా నీటి గురించి అయితే ఒక అవగాహన తెచ్చుకొని వృధా అయితే చేయకూడదు. వృధా చేస్తే మాత్రం కఠినమైన శిక్ష ఉంటుందని చెప్పేసి, అదేవిధంగా జరిమానా కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో హైదరాబాద్ వాసులు ఇప్పటికైనా తెలుసుకోకపోతే మాత్రం కటకటాలకి వైపు వెళ్తారు. అదేవిధంగా పదివేలు అయితే ప్రభుత్వానికి కట్టవలసి ఉంటుంది. సో మీకేమనిపిస్తుంది? వాటర్ని వృధా చేయడం మంచిదా, లేకపోతే వాటర్ని సేవ్ చేయడం మంచిదా? వాటర్ సేవ్ చేయడం వల్ల ఏం ప్రయోజనం, వాటర్ వృధా చేయడం వల్ల ఏం ప్రయోజనం? మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎందుకంటే మన andhrapradesh కూడాను వాటర్ చాలా మంది వృధా చేస్తూ ఉన్నారు. మనకి నది ఉంది కరెక్టే, కానీ రాయలసీమలో మాత్రం నది లేదు కదా. అదేవిధంగా చిత్తూరు సైడ్ కూడా ఎటువంటి ఈ ప్రకాశం జిల్లా అటువంటి ఆ ఏరియాలో కూడా నదులు లేవు. వాళ్ళకి వాటర్ కావాలి. అదంతా కూడా కృష్ణా గోదావరి నుంచి వెళ్తుంది వాటర్. అందుకని చెప్పేసి వీడియో కూడా చాలా మంది అటువైపు వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. దయచేసి వాటర్ను వృధా చేయకూడదని చెప్పేసి నా వీడియో రూప నా వీడియో ద్వారా అయితే నేను అందరికీ చెప్తా ఉన్నాను. వాటర్ వృధా చేయొద్దు. ఆ వాటర్ కోసం అయితే ప్రభుత్వం ఎన్నో కోట్లు ఖర్చు పెడుతుంది. దయచేసి చేయకూడదని చెప్పేసి నా వీడియో రూపంగా అయితే అందరికీ విన్నవించుకుంటున్నా. మీకేమనిపిస్తుందో కామెంట్లో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేసి ఈ నీరు వృధా చేయకుండా ఒక బాధ్యత తీసుకొని మీరు అందరికీ పంపిస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.